Aruna Tips స్వాగతం అండి. ఒక మంచి కబుర్తో మీ ముందుకు వచ్చాను. అసలు చిలకడ దుంపలంటే అసలు ఇప్పుడు సూపర్ మార్కెట్లో కేజీలు అర కేజీ ప్యాకింగ్ చేసి అమ్ముతూ ఉంటారు. కానీ నా చిన్నప్పుడు ఏం ఎరగనండి. మాది నరసరావుపేట. మా వీధిలోకి ఎడ్ల బండి మీద చిలకడ దుంపల అసలు గెన్సిగడ్డలు అంటారు మా సైడు, కానీ ఇక్కడ చిలకడ దుంపలు అంటారు. అవి వచ్చి కేకలు పెట్టేవాడు, చిలకడ దుంపలు వచ్చినాయి, చిలకడ దుంపలు వచ్చినాయి. మా నాయనమ్మ పెద్ద బొచ్చ తీసుకొని బయలుదేరేది, ఆమెతో పాటు నేను కూడా వెళ్ళేదాన్ని. కేజీలు కేజీలు కొని తీసుకొచ్చి ఓ మూలం పోసేది. అవి కడుక్కొని పచ్చి అయినా తినచ్చు, లేకపోతే వేడి నీళ్ళు కాగబెడతాం కదా పొయ్యి మీద, ఆ నిప్పులు వస్తాయి కదా, ఆ నిప్పుల మీద కాల్చుకొని తింటే ఆ రుచి వేరండి. మళ్ళీ అట్లా కాకుండా ఇంత నెయ్యేసి ఆవిరి మీద ఉడకనిచ్చినా కూడా బాగుంటాయి. అట్లానే అసలు గెన్సిగడ్డలు, ఈ చిలకడ దుంపల్ని ఎంత బాగా తింటే అంత శరీరం ఉక్కులా తయారవుతుంది. అసలుకి మనం ఎన్నెన్నో జీడిపప్పులు, బాదం పప్పులు, పిస్తా పప్పులు అని కొనుక్కుంటూ ఉంటాం కదా, అవి అసలు అవి ఖరీదైనవే కానీ అసలు ఖరీదు కాకుండా మనకు తక్కువలో లభించేది చిలకడ దుంప. చిలకడ దుంపలో అసలు చిలకడ దుంప తింటే మనకి మన శరీరమే ఉక్కులా తయారవుతుంది. అది చిలకడ దుంపతో పాటు ఇన్ని పల్లీలు, ఒక గ్లాస్ పాలు తాగామనుకోండి, దానికి మించిన బలం ఇంకేమీ లేదు.